మహాశివరాత్రి సందర్భంగా శ్రీ వాడ్రేవు వెంకట సత్యప్రసాద్ గారు రాసిన పాటకు సంగీతాన్ని సమకూర్చినది వాడ్రేవు ఉమాకామేశ్వరి, వాడ్రేవు శ్రీదేవి.
హర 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 మహదేవాయని కరములు మోచెద సాంబ శివ, నిరతము నిన్నే ధ్యానము చేసెద నను దయజూడుము సాంబ శివ.
నీ దయలేనిదే బ్రతుకుట కష్టము నిజము నెరింగితి సాంబ శివ, మనసున నిండిన మాలిన్యములు తొలగజేయుమా సాంబ శివ.
హర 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 మహదేవాయని కరములు మోచెద సాంబ శివ, నిరతము నిన్నే ధ్యానము చేసెద నను దయజూడుము సాంబ శివ. నిన్ను సేవించిన జన్మ పునీతము జన్మ సార్థకము సాంబ శివ, ఎల్లవేళలా నీ నామమునే మదిలో నిలిపెద సాంబ శివ. హర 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 మహదేవాయని కరములు మోచెద సాంబ శివ, నిరతము నిన్నే ధ్యానము చేసెద నను దయజూడుము సాంబ శివ.
భక్తుల బ్రోచే పరమదయాళువు భక్త సులభుడవు సాంబ శివ, దీనులపైన దయ చూపించే భక్తవ శంకర సాంబ శివ.
హర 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 మహదేవాయని కరములు మోచెద సాంబ శివ, నిరతము నిన్నే ధ్యానము చేసెద నను దయజూడుము సాంబ శివ. ఆర్తజనాళికి అభయమునొసగే అనాథ రక్షక సాంబ శివ, కరుణా వీక్షణములు ప్రసరించిన సకల శుభములే సాంబ శివ. హర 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 మహదేవాయని కరములు మోచెద సాంబ శివ, నిరతము నిన్నే ధ్యానము చేసెద నను దయజూడుము సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ,
హర హర శంభో జయ జయ శంభో భవభయ హర హర సాంబ శివ. హర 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 మహదేవాయని కరములు మోచెద సాంబ శివ. నిరతము నిన్నే ధ్యానము చేసెద నను దయజూడుము సాంబ శివ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.